Hey hello magicians, మీకు ho'oponopono పనిచేయట్లేదా? చాలామందికి ho'oponopono అంటే ఏంటో తెలియట్లేదు కదా. So I'm Kiran, life coach and ho'oponopono healer. So ఇప్పుడు మీకు చాలామంది ఈ ho'oponopono ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు కదా. సో కొంతమందికి క్విక్గా పనిచేస్తుంది, కొంతమందికి పనిచేయట్లేదు, సో కొంతమందికి రిజల్ట్ రావట్లేదు. సో వాళ్ళు ఎన్నిసార్లు చేసినా కూడా వాళ్ళకి రిజల్ట్ అనేది రావట్లేదు అనమాట. ఒక్కొక్కసారి చిన్న చిన్నవి వచ్చేస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి కొద్దిగా ఏమన్నా కొంచెం పెద్దవి అనుకుంటే కనుక అవి జరగకుండా ఉంటాయి అనమాట. ఇప్పుడు వచ్చే వాళ్ళకి ఎలా వస్తుంది అంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంది. సో ho'oponopono అనేది మనము యాక్సెప్ట్ చేస్తూ చేయాలన్నమాట. ఏదైనా ఇప్పుడు యాక్సెప్ట్ అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్కి కానీ, లేదా ఒక ఎమోషన్కి కానీ, లేదంటే ఏదైనా కావాలని కానీ మీరు చేస్తూ ఉంటారు కదా. సపోజ్ ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది, సో దానికి మీరు చేసేటప్పుడు, లేదంటే మీ పాస్ట్లో ఏదైనా ఒకటి జరిగింది, సో దానికి మీరు చేసేటప్పుడు మీరు దాన్ని యాక్సెప్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ మీరు దాన్ని యాక్సెప్ట్ చేసి ఫస్ట్ ఏం చేస్తున్నారు, మీరు యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసి దాని తర్వాత దానికి క్షమాపణ అడుగుతున్నారు. క్షమాపణ అడిగి, సో ఇది ఫస్ట్ ఇది జరిగింది, సో ఓకే నేను దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నా. నెక్స్ట్ ఏంటి, జరిగిన దానికి క్షమాపణ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. దాని తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని నేను ఒప్పుకుంటున్నాను, అయినా కూడా నేను బాగానే ఉన్నాను, సో నన్ను చూసుకుంటున్నాను, యూనివర్స్ నన్ను చూసుకుంటుంది అని మీరు మనస్ఫూర్తిగా దానికి thank you చెప్పాలి. Thank you చెప్పి దాని తర్వాత I love you అని చెప్తున్నారు మీరు. సో నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నారు అనమాట. సో ఇది టోటల్ ప్రాసెస్ ఏంటంటే, ఏదైతే జరిగిందో దాన్ని మనం మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తాం, క్షమాపణ కోరుకుంటున్నాం, thank you చెప్తున్నాం, I love you చెప్తున్నాం. ఇది మనస్ఫూర్తిగా చేసుకోవాలి అంతే. సో ఈ ప్రాసెస్ క్లియర్గా అర్థమైన వాళ్ళు కరెక్ట్గా చేసుకుంటారు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం ఎంత చేసినా కూడా మనలో ఉన్న బాధ అనేది పోదు. ఎందుకంటే ఒక్కొక్కసారి చాలా స్ట్రాంగ్గా అఫెక్ట్ అయి ఉంటారు అనమాట. అలాంటప్పుడు మనసు నుంచి బాధ పొంగుకొస్తూ ఉంటే, కళ్ళలో నీళ్ళు వస్తూ ఉంటే, అలాంటప్పుడు మనం చేసేది ఎఫెక్ట్ ఇవ్వదు అంత త్వరగా. ఎందుకంటే మీరు ఆల్రెడీ బాధలో ఉన్నారు. మీరు బాధలో ఉన్నప్పుడు అది చేసేటప్పుడు అంత రిజల్ట్ అనేది అంత త్వరగా రాదనమాట. సో ఎక్కువ మంది చేసే తప్పు అయితే ఇదే. ఫస్ట్ దీనికి ఒక ప్రాసెస్, నా బాధను తీసేయడానికి ఒక ప్రాసెస్ ఉంది. సో ఫస్ట్ బాధను తీసేయాలి బయటికి, దాని తర్వాత మీకు కావాల్సిన దానికి చేయాలి. సో బాధను తీసేయటానికి అడ్వాన్స్ ho'oponopono ద్వారా అలా చేసుకోవచ్చు అనమాట. సో హీల్ చేసుకుంటూ చేసుకోవచ్చు అనమాట. సో నేను చెప్పినప్పుడు జస్ట్ చాంట్ చేయండి నేను చెప్పింది ఎలాగో. Just close your eyes, take a deep breath and relax.
చేయండి, నాతో పాటు చేయండి. Hands on your heart. I'm sorry, please forgive me. Thank you. I love you so much. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you so much. Slowly open your eyes. Deep breath and relax. ఇప్పుడు ఎలా ఉంది మీకు? జస్ట్ కమెంట్స్లో రాయండి ఎలా ఉందనేది మీకు. సో ఇప్పుడు నేను చెప్పింది ఎవ్రీడే, ప్రతిరోజు పొద్దున్న మీరు లెగిసిన వెంటనే, అదేవిధంగా పడుకునే ముందు 11 టైమ్స్ కానీ, లేదా 21 టైమ్స్ కానీ, లేదా 108 టైమ్స్ కానీ, మీకు ఎలా కుదిరితే అలాగ టైం ఉంటే 108 టైమ్స్ చేయండి, లేదంటే కనీసం 11 టైమ్స్ లేదా 21 టైమ్స్ అయినా చేయండి. మార్నింగ్, రాత్రి పడుకునే ముందు కంపల్సరీగా చేయండి. ఖచ్చితంగా తేడా ఉంటుంది. కమెంట్స్ బాక్స్లో మీరు ఖచ్చితంగా మీకు ఇది ఉపయోగపడితే కనుక, మీకు ఏదైనా రిజల్ట్ కనిపించింది అంటే కమెంట్ బాక్స్లో అక్కడ టైప్ చేయండి. సో నెక్స్ట్, ఇప్పుడు ఎవరికైనా ఇంకా ఎక్కువ బాధలో ఉన్నారు, లేదంటే మాకు ఖచ్చితంగా బాధని పోగొట్టుకోలేకపోతున్నాం అనుకుంటే కనుక, నేను అడ్వాన్స్ హీలింగ్ చేస్తున్నాను. సో మీకు అది ఇంకా డీప్ హీలింగ్ కావాలంటే కనుక వాట్సాప్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో నెక్స్ట్ మీకు ఏ టాపిక్ మీద డీప్గా వీడియో కావాలి, లేదంటే దేని మీద చేస్తే బాగుంటుంది లేదా అనేది మీకు ఏమైనా సజెషన్స్ ఉంటే కనుక నాకు అక్కడ కమెంట్స్లో రాయండి. నేను అది సో ఎక్కువ కమెంట్స్ దేనికి వస్తే కనుక వీడియోస్ నెక్స్ట్ చేస్తూ ఉంటాను. So thank you for watching. So next వీడియోలో కలుద్దాం. Thank you.